నమస్తే, welcome to R K news. M P P పదవికి రాజీనామా చేస్తున్నట్లు కాంగ్రెస్ ఎంపీపీ భోజ్యనాయక్ తెలిపారు. మాజీ ఎమ్మెల్యే బీరం హర్షవర్ధన్ రెడ్డి ఇబ్బందులకు గురి చేస్తున్నారని ఆరోపించారు. నాగర్ కర్నూలు జిల్లా కొల్లాపూర్ ఎంపీపీ పదవికి కాంగ్రెస్ పార్టీ ఎంపీపీ భోజ్యనాయక్ రాజీనామా చేస్తున్నట్లు ప్రకటించారు. తన రాజీనామా పత్రాన్ని ఆర్డీఓకు అందజేస్తున్నామని ఆయన మీడియా సమక్షంలో తెలిపారు. మాజీ ఎమ్మెల్యే బీరం హర్షవర్ధన్ రెడ్డి ఇబ్బందులను గురి చేస్తున్నారని, గిరిజనులు అన్ని చూడకుండా ఎంపీపీ పదవికి అవిశ్వాస తీర్మానం పెట్టించారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. గిరిజన ఎంపీటీసీలను రెచ్చగొట్టారని, భూ కబ్జాలు చేశారని ఆయన ఆరోపించారు. గతంలో బీఆర్ఎస్ పార్టీలో ఎంపీపీగా భోజ్యనాయక్ కొనసాగుతుండే అసెంబ్లీ ఎన్నికల ముందు కాంగ్రెస్ పార్టీలో చేరారు. పదిహేను రోజుల క్రితం బీఆర్ఎస్ ఎంపీటీసీలు ఎంపీపీపై అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టారు. దాంతో ఎంపీపీ పదవికి రాజీనామా చేస్తున్నట్లు ప్రకటించారు. వైస్ ఎంపీపీగా ఉన్న నన్ను మాజీ ఎమ్మెల్యే బీరం హర్షవర్ధన్ రెడ్డి ఎంపీపీ చేసి నానా ఇబ్బందులకు గురి చేశారని ఆరోపించారు.
నా అందరికీ నమస్కారం. నేను మూలచింతలపల్లి ముక్కుడిగుండ ఎంపీటీసీని. ఎంపీటీసీ గెలిచిన తర్వాత వైస్ ఎంపీపీగా ఇవ్వడం జరిగింది. వైస్ ఎంపీపీని వైస్ ఎంపీపీగా కొనసాగుతుంటే అట్లా ఎంపీపీ రాజీనామా చేసి ఆయన గాదెల సుధారాణి వెళ్ళిపోయింది. ఆయన బాగా ఇబ్బంది పెట్టింది ఎమ్మెల్యే గారు. బాగా ట్యా టార్చర్ పెట్టడంలో, బాగా ఇబ్బంది పెట్టడంలో ఆయన కూడా తట్టుకోలేక వెళ్ళిపోయింది. ఆయన వెళ్ళిపోయిన తర్వాత ఎవరికి మాజీ ఎమ్మెల్యే గారు ఎవరికి ఇస్తే బాగుంటుంది అంటే భోజాకి ఇస్తే కాముస్తుంటాడు, ఏం బయట పెట్టాడు అని చెప్పి మళ్ళీ ఎంపీపీగా నన్ను అంటే ఇవ్వడం జరిగింది. ఇచ్చిన తర్వాత నేను మూడు సంవ మూడు సంవత్సరాల ఆరు నెలలు నేను ఇదే పదవిలో కొనసాగుతుంటే గతంలో నాకు టీఆర్ఎస్ పార్టీ మీద నాకు ఇష్టం లేక నేను కాంగ్రెస్ పార్టీలో పోయినా. ఎందుకంటే టీఆర్ఎస్ పార్టీ అంత దుర్మార్గమైన పార్టీ ఈ ప్రపంచంలో ఎక్కడ లేదు. కాంగ్రెస్ అనేది ఒక సముద్రం, ఒక దేవత. కాబట్టి నేను కాంగ్రెస్ పార్టీకి పోవడం జరిగింది. కాంగ్రెస్ పార్టీలో పోయిన తర్వాత నేను ఇన్ని రోజులు మూడు సంవత్సరాల ఆరు నెలలు జనరల్ సీటు లేడీ అని కనపడలేదా? మరి నన్ను ఎందుకు కొనసాగించినావు అంటే నేను అవతల పోగానే ఒక ఎస్టీ బిడ్డని, ఒక దళిత బిడ్డని అంటే మా ఎస్టీల పైన ఉన్న గౌరవం నీకు ఇదేనా? ఆ సంస్కారం ఏమైనా ఉందా నీకు? ఏం ఇంకిత జ్ఞానం ఉందా? ఏమైనా ఉందా నీకు? ఎందుకంటే మా ఇష్ట ఎస్టీలను గౌరవించడం ఇదేనా? నీ నీ శాసనాలు ఇవేనా? ఎందుకంటే మమ్మల్ని మా ఎస్టీ సోదరులు ఎక్కడున్నా సరే టీఆర్ఎస్ పార్టీని బొంద పెట్టాలా? ఈ హర్షవర్ధన్ మాత్రం వార్డు నెంబర్ కూడా గెలవలేడు. ఆ వార్డులో నిలబడదాము, ఆ వార్డులో నేను వార్డు నెంబర్ నిలబడతా, నీవు వార్డు నెంబర్ నిలబడు, నీవు గెలుస్తావా నేను గెలుస్తా చూద్దాం. ఎందుకంటే బిడ్డ నీవు ఇన్ని రోజులు నీకు ఎస్టీ బిడ్డని ఆ రోజు కనపడలేదు, మరి ఈ రోజు ఎట్లా కనపడింది నీకు? ఎందుకంటే ఈరోజు నేను అవతలకు పోయినా కాబట్టి ఈ శ్వాస తీర్మానం పెట్టండి, వాళ్ళ రెచ్చగొట్టి ఇలా రెచ్చగొట్టి, మరి అది సింగోట ఎంపీటీసీ ఖాళీ ఉంది, అక్కడ ఎందుకు పెట్టాను?
అదే అదే మన మాచినేపల్లిలో సర్పంచ్ కాలేదు, అక్కడ ఎందుకు పెట్టలేదు? కొడుకుల్లో ఒక వార్డు నెంబర్ కాలేదు, అక్కడ ఎందుకు పెట్టలేదు? మనస్థితిపల్లి వార్డు నెంబర్ కాలేదు, అక్కడ ఎందుకు పెట్టలేదు? అంటే నేను మా నేను అవతలికి పోగానే అప్పుడు కనపడదా? అంటే ఎస్టీల పైన ఉన్న గౌరవం నీకు ఇదేనా? ఎందుకంటే ఎస్టీలనే అంత చిన్న చూపు చూస్తావా బిడ్డ? ఎస్టీలు తలుచుకుంటే ఎస్టీలు వెనకటికి ఎస్టీలు అంటే ఏమనుకుంటున్నావు?